హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియో ద్వారా IDFC FIRST Bank యొక్క ఫస్ట్ POWER Savings Account యొక్క ఫుల్ ఫీచర్స్ తెలుసుకుందామండి. దీంట్లో ఫీచర్స్ విషయానికి వస్తే zero fee banking, monthly interest, MediBuddy service, locker facility, debit card features, వీటన్నిటి గురించి క్షుణ్ణంగా తెలుసుకుందామండి. ముందుగా బ్యాంకింగ్ బెనిఫిట్స్. బ్యాంకింగ్ బెనిఫిట్స్లో జీరో ఫీ బ్యాంకింగ్ గురించి తెలుసుకుందామండి. ఈ జీరో ఫీ బ్యాంకింగ్లో స్క్రీన్ మీద చూపిస్తున్న సర్వీసులన్నీ మీకు ఫ్రీ ఆఫ్ కాస్ట్ వస్తాయండి. ఈ సర్వీసులు వేరే బ్యాంక్స్లో వాడితే కనుక మీరు ప్రతి సంవత్సరం కూడా 10,000 నుంచి 15,000 రూపాయలు ఛార్జెస్ రూపంలో మీరు పే చేస్తూ ఉంటారు. ఐడిఎఫ్సి మీకు ఈ సర్వీసులన్నీ ఫ్రీ ఆఫ్ కాస్ట్ అందిస్తుందండి సేవింగ్స్ అకౌంట్పై. నెక్స్ట్ వచ్చేసి మంత్లీ ఇంట్రెస్ట్ క్రెడిట్ అండి. మిగతా బ్యాంకుల్లో ఏం జరుగుతుందంటే ఇంట్రెస్ట్ అనేది ప్రతి 3 నెలలకు ఒకసారి వస్తుంది. ఇక్కడ ఐడిఎఫ్సిలో ఏంటంటే ఇంట్రెస్ట్ అనేది ప్రతి నెల కూడా మీ అకౌంట్లో క్రియేట్ అవుతుంది. ఎవ్రీ మంత్ ఫస్ట్ తారీఖు కల్లా మీ అకౌంట్లో ఇంట్రెస్ట్ అనేది క్రియేట్ చేస్తారండి. ఇక్కడ స్క్రీన్ మీద చూపించినట్లు మీరు యావరేజ్ మంత్లీ బ్యాలెన్స్ ఎంత మెయింటైన్ చేస్తే ఎంత ఇంట్రెస్ట్ వస్తుందని చూపించామండి. మీరు 1,00,000 రూపాయలు కనుక మెయింటైన్ చేస్తే మీకు ప్రతి నెల 250 రూపాయలు వస్తుంది. మీరు 5 లక్షలు కనుక మెయింటైన్ చేస్తే ప్రతి నెల 1,250 రూపాయలు వస్తుంది. అదే మీరు 10 లక్షలు కనుక మెయింటైన్ చేస్తే ప్రతి నెల మీకు 3,330 రూపాయలు ఇంట్రెస్ట్ అనేది మీ అకౌంట్లో క్రియేట్ అవుతూ వస్తుంది. అదే మీరు 1 కోటి రూపాయలు కనుక మెయింటైన్ చేస్తే మీ అకౌంట్లో ప్రతి నెల 57,700 రూపాయలు ఎవ్రీ మంత్ క్రియేట్ అవుతూ వస్తుందండి. మీరు అకౌంట్ ఓపెన్ చేసిన 4 వర్కింగ్ డేస్లో మీకు వీసా ప్లాటినం డెబిట్ కార్డ్ అనేది కస్టమర్కి ఐడిఎఫ్సి ప్రొవైడ్ చేస్తుందండి. ఈ ఏటీఎం కార్డ్ నుంచి మీరు పర్ డే 2 lakhs వరకు కూడా క్యాష్ని విత్డ్రా చేసుకోవచ్చు. IDFC FIRST Bank ఏటీఎంలో అయితే పర్ ట్రాన్సాక్షన్ మీకు 15,000 వస్తాయండి. అదే రిమైనింగ్ ఏటీఎమ్స్లో అయితే మీకు పర్ ట్రాన్సాక్షన్ 10,000 వస్తాయండి. సపోజ్ మీరు ఏమన్నా షాపింగ్కి వెళ్తే ఈ డెబిట్ కార్డు యూజ్ చేసి పర్ డే మీరు స్వైపింగ్ మిషన్ యూజ్ చేసి 6 lakhs వరకు కూడా మీరు షాపింగ్ అనేది చేసుకోవచ్చండి. ఈ డెబిట్ కార్డ్పై స్పెషల్ ఆఫర్స్ ఏముంటాయో చూద్దామండి. ఇప్పుడు ఫ్లిప్కార్ట్ నుంచి 5% ఇన్స్టెంట్ క్యాష్ బ్యాక్ అనేది వస్తుందండి ఏమైనా పర్చేజ్ చేస్తే. నైకా నుంచి మీకు 10% క్యాష్ బ్యాక్ వస్తుంది. జొమాటో నుంచి ఏమైనా ఫుడ్ ఆర్డర్ పెడితే మీకు 20% క్యాష్ బ్యాక్ వస్తుందండి.
కళ్యాణ్ జ్యువెలర్స్లో మేకింగ్ ఛార్జెస్పై ఫ్లాట్ 25% ఆఫర్ వస్తుందండి.
బుక్ my show నుంచి మీరు ఏమైనా టికెట్ పర్చేజ్ చేస్తే మీకు every Friday 1+1 movie ticket offer అనేది ఐడిఎఫ్సి ప్రొవైడ్ చేస్తుందండి. అంటే మీరు ఒక టికెట్ కొంటే ఇంకో ticket free of cost IDFC మీకు అందిస్తుందండి.
నెక్స్ట్ వచ్చేసి హెల్త్ బెనిఫిట్స్. ఈ హెల్త్ బెనిఫిట్స్లో 1 ఇయర్ మెడిబడ్డీ కాంప్లిమెంటరీ సబ్స్క్రిప్షన్ గురించి తెలుసుకుందాం. అకౌంట్ ఓపెన్ చేసిన వాళ్ళతో పాటు ఇంకొక ముగ్గురు, అంటే టోటల్గా నలుగురి ఫ్యామిలీ మెంబర్స్కి ఆన్లైన్ ఫిజిషియన్ కన్సల్టేషన్ అనేది ఫస్ట్ 1 ఇయర్ పాటు free of cost IDFC provide చేస్తుందండి. నెట్వర్క్ ఫార్మసీలో మీరు ఏమన్నా మెడిసిన్ కనుక పర్చేజ్ చేస్తే మీకు ఫ్లాట్ 15% ఆఫర్ అనేది ఐడిఎఫ్సి ప్రొవైడ్ చేస్తుందండి. 50+ పారామీటర్స్లో హెల్త్ చెకప్స్ ఫస్ట్ 1 ఇయర్ పాటు మీకు ఫ్రీ ఆఫ్ కాస్ట్ వస్తాయండి. అలాగే మీ అకౌంట్ ఓపెన్ చేసినాక మీ వాలెట్లో 500 బ్యాలెన్స్ అనేది ఐడిఎఫ్సి క్రియేట్ చేస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి కాంప్లిమెంటరీ ఇన్సూరెన్స్ అండి. పర్సనల్ యాక్సిడెంట్లో కార్డు హోల్డర్కి ఏమైనా రిస్క్ జరిగితే నామినీకి 35 lakhs అనేది ఐడిఎఫ్సి ప్రొవైడ్ చేస్తుంది. ఎయిర్ యాక్సిడెంట్లో కస్టమర్కి ఏమైనా రిస్క్ జరిగితే ₹1 కోటి అనేది నామినీకి ఐడిఎఫ్సి ప్రొవైడ్ చేస్తుందండి. పర్చేస్ ప్రొటెక్షన్ కవర్ కింద మీకు 1 lakh rupees cover అవుతాయండి. లాస్ట్ కార్డ్ లైబిలిటీ కింద మీకు 6 lakh rupees cover అవుతాయండి. నెక్స్ట్ వచ్చి అదర్ బెనిఫిట్స్ చూద్దామండి. అకౌంట్ ఓపెన్ చేసిన ఫస్ట్ 1 ఇయర్లో మీరు ఏమైనా లాకర్ ఫెసిలిటీ కనుక యూజ్ చేసుకుంటే లాకర్ రెంటల్లో మీకు 50% వేవ్ ఆఫ్ ఇస్తుందండి IDFC FIRST Bank. అలాగే మీకు డొమెస్టిక్ ఎయిర్పోర్ట్ లాంజ్ యాక్సెస్ అనేది పర్ క్వార్టర్ ఒకటి మీకు ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఇస్తుందండి. ఉమెన్స్లో నార్మల్ సిటిజన్స్కి మనం ఫిక్స్డ్ డిపాజిట్పై 7.9% ఇంట్రెస్ట్ రేట్ ఆఫర్ చేస్తున్నామండి. సపోజ్ మీరు ఎంత ఇన్వెస్ట్ చేస్తే ఎంత ఇంట్రెస్ట్ వస్తుంది అనేది టేబుల్లో చూపించారండి. సపోజ్ మీరు ₹1,00,000 కనుక 444 రోజులకు ఇన్వెస్ట్ చేస్తే మీకు 9,986 రూపాయలు వస్తాయండి. అదే మీరు 5 లక్షలు కనుక ఇన్వెస్ట్ చేస్తే 49,930 రూపాయలు ఇంట్రెస్ట్ రూపాయన మీరు తీసుకెళ్తారు. అదే మీరు 25 lakhs 25 లక్షలు కనుక ఇన్వెస్ట్ చేస్తే మీరు ఓన్లీ ఇంట్రెస్ట్ మాత్రమే 2,49,650 రూపాయలు తీసుకెళ్తారండి ఈ 446 రోజుల పీరియడ్లో. మీరు నార్మల్ సేవింగ్స్ అకౌంట్ ఓపెన్ చేసి మీ పిల్లలకి జీరో బ్యాలెన్స్ సేవింగ్స్ అకౌంట్ open చేసి ఆ రెండు అకౌంట్స్ కలిపి జాయింట్ అకౌంట్ కింద మీరు ఆపరేట్ చేసుకోవచ్చండి. ఇక్కడ ఐడిఎఫ్సి ఏంటంటే zero balance minor savings account కూడా ఎవ్రీ మంత్ ఇంట్రెస్ట్ అనేది ఆఫర్ చేస్తుంది. ఇంట్రెస్ట్ వాల్యూ కూడా 7.5% వస్తుందండి. సో ఇదండి ఫైనల్ వీడియో. అన్ని ఫీచర్స్ గురించి డీటెయిల్గా చెప్పడం అయితే జరిగిందండి. సో ఈ ఫీచర్స్ కనుక మీకు నచ్చి మీరు అకౌంట్ ఓపెన్ చేద్దాం అనుకుంటే నా పేరు కార్తీక్ అండి. ఇది నా కాంటాక్ట్ నెంబర్ అండి. Please contact me. Thank you.